ఒకసారి ఉండు ఉండు, ఉండు సుజయ్, ఒక్క నిమిషం ఆడే ఉండు. ఉమ్, అన్న భోజనాలు అయిపోయిన తర్వాత పెడదాం. ఉమ్. పక్కన పెట్టు. ఏం కాదులే.
సీను ర్యాంక్ చాలా వస్తారు, వచ్చే వస్తారు, నువ్వు వస్తే వచ్చేస్తారు.
లేట్ అవుతుంది.
నిలబడి ఏడు నిలబడుతుంది.
నరేష్ అన్న వెనక్కి రా.
వాళ్ళ మామ మనకు కావాల్సింది
చూడమని చెప్పు.
మళ్ళీ మాకు అవసరం.
కన్నా వచ్చి కన్నా వచ్చి.
మళ్ళీ మాకు అవసరం.
మంచినీళ్ళు లేవన్నా? మంచినీళ్ళు లేవా? ఓ అన్నా, మంచినీళ్ళు లేవా?
దీంట్లో వాళ్ళకి ఒక లాకరు, ఒక బీరవా అన్నీ ఉంటాయి. వాళ్ళకి సంబంధించిన సామాన్లు ఇస్తారు. దానికి మొత్తం పదిహేను వందల రూపాయలు. అది ఎలా చేస్తున్నారు అంటే ఏంటంటే, మాకు వచ్చేవాళ్ళు ఓన్లీ వైశాస్ కాడనే మేము ఇచ్చే డబ్బులు తీసుకుంటాం. ఆ, తలా ఒక ఫ్యాను, ఒక బెడ్ లైట్, ఒక సెల్ ఫోన్ స్విచ్ బోర్డ్.
నాన్న ఇటు చూడు. వదిలే వదిలే.
చాక్లెట్ కృష్ణుడు చాక్లెట్ పెట్టుకోకూడదు.
నమస్కారం. ఈరోజు ముందుగా నెల్లూరు నగర ప్రజలకు మరియు జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మనం ఇప్పుడు నరుకూరు ఆర్యవైశ్య వాసవి వృద్ధ జన సేవా సమితి ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ వెలచి ఉన్న శ్రీ కృష్ణ మందిరంలో ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం ఇక్కడికి జనసేన పార్టీ నుంచి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఇక్కడ గత పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా సుమారు రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది పైగా వృద్ధులతో ఇక్కడ ఆర్యవైశ్య వృద్ధులతో ఇక్కడ ఆశ్రమాన్ని నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటుపోట్లు లేకుండా ఈరోజు నిర్వాహకులు ఈ ఆశ్రమాన్ని నిర్వహించడం నిజంగా నిర్వాహకులు వాళ్ళందరికీ అభినందనీయం. అదేవిధంగా ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఇరవై సంవత్సరాల నుంచి శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నాడు. ఇక్కడ కృష్ణ మందిరాన్ని నిర్వహించుకొని ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి ఇక్కడ వీరు ఆహ్వానించడం నిజంగా శ్రీకృష్ణుడే ఇక్కడికి మమ్మల్ని పిలిపించి మా అందరికీ ఆశీస్సులు కలిగించినంత ఆనందంగా ఉందని చెప్పి, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా ఈ ఆశ్రమం ఎంతో దినదినాభివృద్ధి చెంది ఇంకా పురోభివృద్ధిగా ఇంకా ఈ వందల మంది వేల మందికి కూడా చేరాలని చెప్పి అందరికీ ఆశ్రమ నిర్వాహకులు ఏ ఇబ్బంది లేకుండా చేయాలని ప్రభుత్వం తరపు నుంచి కూడా, అదేవిధంగా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ ఆశ్రమానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.